Bigg Boss Agnipariksha episode four అయితే వచ్చేసింది. మెగా ఆడిషన్స్ అయిపోయి టాప్ ఫిఫ్టీన్ మెంబర్స్ గోల్డెన్ జోన్లో వెళ్ళటం కోసం ఫైట్ మొదలుపెట్టారు. ఇక మొదలైంది అసలైన ముసళ్ళ పండగ. అయితే ఆల్రెడీ డైరెక్ట్గా సిక్స్ మెంబర్స్ సెలెక్ట్ అయ్యారు. మొదటి డేర్కి పేరు పెట్టారు డేర్ టు డై అని. ఈ డేర్ మొదలు పెట్టగానే వాతావరణం మొత్తం హీటింగ్ మోడ్లో వెళ్ళిపోయింది. ఫస్ట్ డేర్ నవదీప్ హరీష్ని సెలెక్ట్ చేశాడు. హరీష్ సాయికృష్ణని పిక్ చేశాడు. బట్ ట్విస్ట్ ఏంటంటే హాఫ్ హెడ్ గుండు చేయించుకోవాలి. హరీష్ ధైర్యంగా యాక్సెప్ట్ చేసి గుండు చేయించుకొని ఫస్ట్ గోల్డెన్ చైర్లో కూర్చున్నాడు. Hats off Guru. Second dare Sreemukhi ఇచ్చిన డేర్ షాకింగ్. ఫోర్ హెడ్ మీద I'm loser అని టాటూ వేయించుకోవాలని, కానీ చివరికి హ్యాండ్ దగ్గర టాటూ వేశారు. అదేమిటంటే I love bigg boss అని. ఈ డేర్ కంప్లీట్ చేసిన శ్రీజ గోల్డెన్ సీట్ దక్కించుకుంది. థర్డ్ డేర్ అభిజిత్ ఇచ్చిన డేర్లో పవన్ కళ్యాణ్ పడాలా మరియు అబుబాకర్తో పేర్ అయ్యాడు. టెన్ మినిట్స్లో వన్ కేజీ వెయిట్ పెరగాలని టాస్క్ ఇచ్చాడు అభిజిత్. పవన్ టాస్క్ పూర్తి చేసి గోల్డెన్ చైర్లో సీట్ ఫిక్స్ చేసుకున్నాడు. ఫోర్త్ డేర్ బిందు మాధవి ఇచ్చిన డేర్లో Priya and Dahila face off balloon burst challenge. చివరికి ప్రియా సత్తా చాటుకొని గోల్డెన్ చైర్లో ఎంట్రీ తీసుకుంది. Fifth dare Shakib and కల్కి గేమ్ మాత్రం సూపర్ థ్రిల్లింగ్. టెన్ మినిట్స్లో ఎక్కువగా మనీ ట్రాన్స్ఫర్ చేయించుకోవాలనే డేర్. కల్కి భారీగా క్యాష్ అరేంజ్ చేసుకుని గోల్డెన్ చైర్లకు దూసుకెళ్ళింది. ఇలా గోల్డెన్ చైర్లో సీట్ ఫాస్ట్గా ఫిల్ అవుతున్నాయి. కానీ ఇంకా ఫోర్ మెంబర్స్ ప్లేస్ కోసం ఫైట్ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు మీకు ప్రశ్న, ఈ టాస్క్లో నిజంగా ఫెయిర్ అనిపించాయా లేక శాడిజం లాగా ఉన్నాయా? మీ ఒపీనియన్ కామెంట్స్లో చెప్పండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటివి ఇంకా అప్డేట్స్ కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.